అనలేవురా అనాలంటారా మేము మాకు అవసరమా? అనలేవురా అనాలంటారా మేము మాకు అవసరమా? కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ. కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ.
Done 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 done.
నువ్వు పోయి, నువ్వు పోయి ఆడ పోయి,
ఎట్లా అనమాట మమ్మల్ని.
Done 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 done.
నువ్వు పోయి, నువ్వు పోయి ఆడ పోయి.
ఎట్లా అనమాట మమ్మల్ని.
ఇట్లా ఓ దెబ్బ సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం ఎందుకు వేస్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నువ్వు కొట్టుకో.
ఇట్లా ఓ దెబ్బ సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం ఎందుకు వేస్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నువ్వు కొట్టుకో.
చెప్పాను పొద్దున్న పంచాయతీలో చెప్పలేం మీకు
ఏంది ఎవడు మాకు
ఎవరు చెప్పారు?
వాళ్ళు పేవా
చెప్పేంద్రా? మాకు చెప్పేంద్రా?
ఎవరు చెప్పారు?
ఏంది పొద్దున ఏం చెప్పారు?
మాకు చెప్పేంద్రా?
బరుగోట్లు లేకపోద్దయ్యా అని పంపించారుగా.
వెళ్ళరా. రే ఓ టాపలు వేసుకొని వెళ్ళు తిరుగు.
తపలు వేసుకోవడం కాదు చెప్పేది నేను.
ఏంది నువ్వు చెప్పేదా?
మన ఊర్లో పోలేరం జాతర జరుగుతుంది కదా, దాంట్లో పోతురాజు గెటప్ వేసి ఎవరైతే బాగా ఎగరతారో ఎగరతాం చెప్పేది నేను.
తరని నువ్వు పోయి, నువ్వు పోయా,
ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు
ఏయ్ ఏమి లక్ష లక్ష
నువ్వు తీసుకో,
ఎట్టు వేసుకోవాలి.
ఏంది? ఇటేసుకొని మమ్మల్ని ఎగరమంటావా?
వేసుకో, నువ్వు వేసుకున్నావా?
యో మీ పేర్లు రాపిచ్చి ఆల్రెడీ.
ఏ మా పేర్లు ఎందుకు రాపిస్తారా? ఎందుకు రాపించా?
మీరేమన్నావా?
నేను చెప్పేది మీ పేర్లు కూడా రాపిచ్చి ఇద్దరి.
ఏ మీరు రాపిమన్నా? ఏ
నువ్వేమన్నా
అరే యో నేను చెప్పేదేను, డబ్బులు వస్తాయి 1,00,000 రూపాయలు 10 నిమిషాలే.
ఎవరు ఏ యాదవ యాదవ చట్టాలు, అడుక్కునే చట్టాలు, ఏం చట్టాలు?
తీసుకో, లక్ష తీసుకోవా,
గో
లక్ష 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 నువ్వెంత?
తీసుకో.
నీకు లక్ష వస్తాయి, 2 లక్షలు వస్తాయో తీసుకొని ఆ డోల కూర తీసుకొని తిర్రా.
ఇప్పుడు అనలేరు మీరా?
మేము అనలేమురా అనాలంటారా? మేము మాకు అవసరమా? అనలేమురా అనాలంటారా? మేము మాకు అవసరమా?
కాదు యో మీ ఇద్దరికి డ్రెస్ కూడా రెడీ చేశారు పండి.
మాకు అవసరం అంటారా ఇటు అంటానికా? మరి ఎవరురా?
మాకు వస్తే
మన ముగ్గురు ఎగురుతాము.
ఏ మేము ఎగరరా, మేము రాము, మేము
ఎగురు పోయి, ఎగురు పోయి,
మనది ఒక టీము.
ఎగరం.
ఎగురు పోయి.
ఏ టీవీ లేదు గీవీ లేదు దగ్గర ఏ టీవీ మా టీం
నేను చెప్పేది మనది ఒక టీము.
గుట్లు కచ్చు టీవీ మాకు, గుట్లు టీవీ మాకు.
వద్దు అది పోరా.
గొడ్లు కాసుకోవడం కాదు, 1,00,000 రూపాయలు పోలేరం జాతరలో
లక్ష తీసుకో నువ్వు.
ఎవరికి కావరా లక్ష?
పంచాయతీలో, అర్థమైందా?
మాకు అవసరం లేదు, మేము ఎగరం.
పసిరించి యాత్ర ఇదంతా.
లే పోరా రే.
నేను చెప్పేది మీ ఇద్దరు పేర్లు రాశారు,
ఎవరు రాశారు?
ఎవరి పేరు రాశా?
నిన్ను రాపిచ్చాను.
ఎవరు రాశారు?
ఎందుకు రాపించారా మా పేర్లు?
ఏంది అసలు మీరు ఎగిరితే ఇంకా డబ్బులు వస్తాయి మనకి, 1.5 లక్ష ఇస్తారు.
మా పేరు ఏం పని నీకు? మాకు అవసరమా? మాకు వద్దు, మాకు వద్దురే పో. ఏయ్ పో.
ఇది రోడ్ల మీద కొట్టుకుని అడుక్కుంటా కాదు, పంచాయతీల పోటీలు ఇవి.
అడుక్కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ. అడుక్కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ.
నేనా నువ్వు ఒకసారి వేసుకొని చూడట, నువ్వు వేసుకొని చూడు.
యాదవ నా యాదవ. సి ఏది నాకు అవసరమా? నాకు ఎందుకు ఈ గంగెద్దులో వేసేయాలి ఎందుకు నాకు?
నీ మాట చెప్పేది నేను.
ఛీ!
ఏందనుకునేది అసలు పెద్ద పోటీ ఇది, మన పంచాయతీ మొత్తానికి ఇది ఒక ఛాలెంజ్.
ఏంది ఏం చెప్పు? పోటీ ఎత్తు పిచ్చేసుకొని పోయి.
ఓరే నువ్వు మా పోటీలో దేవత పోరా ఎల్లు రే యాదవా ఎల్లు.
యో మీ ఇద్దరు కానీ ఇట్లా వేసుకుంటే
ఏ మాకు అవసరం,
వేసుకోవా, వేసుకో,
అప్పుడే తన డబ్బులు 1,00,000 రూపాయలు, చెరో లక్ష
మాకు అవసరం లేదు పోరా.
మాకు అవసరం లేదు.
వేసుకోండి. ఇదిగో చేతిలో పట్టుకొని డన్ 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 డన్.
నువ్వు పోయి, నువ్వు పోయి ఆడ పోయి,
ఎట్లా 10 10 10 10 10 10 అనమాట మమ్మల్ని.
Done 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 done.
నువ్వు పోయి, నువ్వు పోయి ఆడ పోయి.
ఎట్లా 10 10 10 10 10 10 అనమాట మమ్మల్ని. అరే గుద్ద మూసుకొని వెళ్ళరా అవడా ఏ యాదవ నా యాదవ.
అవును సరే సరే మాట చెప్పేది మీరు అనవద్దు, నుంచో నుంచో అనమాక చెప్పేది నేను పేర్లు రాపిస్తాను,
మేము ఎగరా, మేము అనేసి చూడలే కొడతా. ఏంది నువ్వు
ఎవరు పేరు రాపిస్తా?
మీరు
ఎవరి పేరు రాపిచ్చా?
నువ్వు రాపిచ్చేది మా పేరు.
యో ఇట్ట కొట్టుకున్నట్టు నాటకం ఆడుతాను.
ఏమా మాకు అవసరం లేదు పోరా. యా సేమ్ ఆడున్నట్టు ఉండరు ఏదో.
నువ్వు మాట తింటావా?
అరే అరే పోరా, ఏనరా నేనేనను.
ఇంటాయనవా? ఇగో నేను పేర్లు రాపిచ్చా కాబట్టి ప్రెసిడెంట్ తీసుకురమ్మన్నాడు.
ఏ ప్రెసిడెంట్,
ఎవరు రాపిచ్చా?
ఏంది
ఏ
ఎవరు రాపిచ్చా?
ఏమైంది?
ప్రెసిడెంట్ రా? ఎవరు?
ఏమై చెప్పు, 10
మాకు
ఎందుకు రాపిచ్చా?
నిమిషాలు ఏమవుతుంది?
అవసరం లేదు బా, అవసరం లేదు,
మా పేరు ఎందుకు రాపిచ్చావు?
జాతరలో ఇప్పుడు కాదు, మన పంచాయతీలో పేరు రావద్దా?
మాకు అవసరం లేదురా.
ఓ
ఏ మాకు అవసరం లేదురా పోరా.
కుక్కలను పక్క రాష్ట్రాలకు అమ్మేవాడా?
కుక్కలు అనుకునేవాళ్ళు అంటారా? అరే యాదవ, కుక్కలు సాకుతాం, బరిగొడ్డు సాకుతాం, అన్నిటిని సాకుతాం, కోడి సాకుతాం, కొంగలు సాగేవాళ్ళు మేము. యాదవ నా యాదవ రైతులు రా మేము.
నీకు రైతువేగా?
రైతులు నాకు ఏమనుకున్నారు?
ఇదిగో చెప్పేది నువ్వు.
నీకులాగా అడుక్కు
సరిపా
ఏడికి
వేసేస్తాం రా యాదవ.
వెళ్దాంపా.
ఏడరమ్మట?
నువ్వు రా. ఇగో ఆయన మాట వింటే నాశనం అయిపోతున్నా, అర్థమవుతుందా?
ఏడకొచ్చేది? ఏడకొచ్చేది?
మేము కాదురా నాశనం చేయాలనే వచ్చేవారు నువ్వు.
ఏడకొచ్చేది?
మీ ఇద్దరు గెటప్ వేసుకోండి,
యాదవా యాదవ నా యాదవ
మేము మాకేమవుతుంది?
2 లక్షల రూపాయలు చేతిలో పెట్టకపోతే అప్పుడు అడుగు.
మాకు గట్టపోదు.
ఎవడు కావరా?
నువ్వు ఎత్తుకోరావా?
3 లక్షలు 10 లక్షలు ఇచ్చిన మేము రామురా.
చెప్పేది ఇట్రా ఇట్రా, ఓ దెబ్బేస్తారా సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం ఏం తెస్తా? ఎందుకు ఎత్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నీవు నువ్వు కొట్టుకో.
ఇట్రా ఓ దెబ్బేస్తారా సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం తెస్తా? ఎందుకు ఎత్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నీవు నువ్వు కొట్టుకో, నువ్వు కొట్టుకో,
ఇట్లా కొట్టుకో, నడుపు కొట్టుకోవాలి.
కొట్టుకో, కొట్టుకో,
కొట్టుకో, నువ్వు కొట్టుకో.
ఇది
కొట్టే డబ్బులు ఇస్తారు
యాదవ నా యాదవ.
సౌండ్ వచ్చేది అన్నమాట.
కదా.
ఆడకెళ్ళి ఇగో
కొట్టుకో నువ్వు, కొట్టుకుంటే డబ్బులు ఇస్తారు.
నువ్వా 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 ఏయ్ ఏంది చెప్పేది?
ఏ నేను రాను. ఏంద్రా ఏ మేము మా రావు. ఏ రామురా ఏ పంచాయతీ లేదు గించాయతీ
పంచాయతీలో ఆగు.
పంచాయతీలు అంటే
లేదు వెళ్ళరా. ఏ ఎలా ఏ డొక్కలు పడిపించుకోకుండా వెళ్ళరా యాదవ.
పంచాయతీ వాళ్ళని తీసుకురమ్మన్నారు.
ఎవరు ఎవరు
ఏ
ఇప్పుడు మీ ఇద్దరు సెట్ అవుతారు.
ఎవరు చేసావు? ఎవరు తెచ్చావు మేము?
గెటప్
గట్టపు గట్టపు గట్టమంటావు.
తపలా ఒకటి తీసుకొని ఊరి మీద తిరిగి అడుక్కోరా యాదవ. అడుక్కునేవాళ్ళగా
నేను మర్యాద చదువుతున్నా,
ఏం చేస్తావు?
ఉండవు యాదవ.
అర్థమైందా?
ఏం చేస్తా?
గెంజిగడ్డలు అమ్మేవాడా?
ఏ
నేనేం చదువుతున్నాను?
నువ్వేమ్మా నువ్వమ్మా
ఏ బూరలమ్మే కూడా తిరునాళ్ళ బూరలమ్మే కూడా ఉన్నట్టుండారు నా ఎలా.
నువ్వు ఎట్టున్నా?
నాకెవరు రుస్తురా?
నువ్వు తిరణాల్లో జైంట్ వీళ్ళు తిప్పే నట్లోడు తీసేవాళ్ళలాగా ఉన్నాడు ఈయన.
ఏ మాకెవరు రుస్తురా? నీకులాగా ఏంద్రి చేశారు కుక్కలు వేసారు.
సరే నేను ఏదైనా చేస్తా కానీ నువ్వు ముందు పా, పంచాయతీలో పా,
ఏం చేస్తా? ఏడకి నేను రాను.
ఎక్కడికి?
నువ్వు పంచాయతీలో పా.
ఏ నేను రాను. ఏ పంచాయతీ లేదు
ఇగో నువ్వు చెప్పేది
రావద్దంటే
గించాయతీ మీరు.
యో పేరు
ఏ యాదవ నా యాదవ ఏసాలు వేసుకుంటూ వస్తున్నారు. తప్పిడి పాలు కూడా తీసుకొని ఇళ్ళంబి తిరిగి వాయించుకుంటా వేస్తారు బిచ్చం ఒకటి చచ్చి ఒకటి కట్టుకోరు యాదవ.
చెబుతా అర్థం కావట్లేదు నీకు.
ఏ నీకు అర్థం ఏమో.
పసుపా పసుపా.
ఏ నేను రాను.
ఇగో నేను చెప్పినప్పుడు నేను మర్యాదగా, ఎందుకంటే 3 లక్షలు పోతాయి మర్యాదగా పంచాయతీలో ఇది.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటే నువ్వు ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? ఎందుకు లాక్కెళ్ళి పంచాయతీలో వేస్తా,
లాక్కెళ్తావా?
ఎవరు లాక్కెళ్తా?
లాక్కెళ్ళి చూద్దాం, లాక్కెళ్ళి
ఎవరు లాక్కెళ్తా?
మీ ఇద్దరిని
చూ.
ఎవరు
తీసుకెళ్తా కాలు కట్టేసి.
ఏ నడుముతో కూడా తిడతా లాంబిడి కొడుకేమంటున్నావు?
నువ్వు? నీ వాళ్ళ
పొర కుక్క పొర ఈడాడు పందులు ఆడిచాడు.
ఏం చెప్తే అర్థం కావట్లేదు, విగ్గుడు పెట్టిస్తారా?
ఏ
ఎవరు?
తిరునాళ్ళకి రంకులు రట్టు బొమ్మలేసి ఆడతాడు చూడు, సేమ్ ఆడున్నట్టున్నాడు.
నువ్వు అట్టాగా ఉన్నావు, తిరణాల కోతులు ఆడిచేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
నేనా నువ్వురా వేషాలు వేసుకొస్తున్నావు యాదవ.
నువ్వు తిరణాలు అయినా పప్పు గుత్తులు సుత్తులు అమ్మేవాళ్ళలాగా ఉండు
బాగానే ఉండవు,
నేను
తిరణాల్లో. తిరణాలు అయినా పప్పు గుత్తులు సుత్తులు అమ్మేవాళ్ళలాగా ఉండు తిరణాల్లో.
బాగానే ఉండవు, బాగానే ఉండవు.
నేను నేను చుట్టూ ఏడికి
ఎట్టున్నా మరే ఇద్దరు ఎట్టున్నారు?
గుడి చుట్టూరు తిరిగి పలక వాయించుకుంటా తిరిగి తప్పిడి పలక తిరిగి యాదవ.
ఇప్పుడు మీ ఇద్దరు డబ్బులు ఇస్తారు వస్తే.
సరిపోతే ఎవరన్నా డబ్బులు వేస్తాడు,
ఎవరు కావాలి
ఇది చెప్పేది నువ్వు.
డబ్బులు వేస్తాడు.
డబ్బులు? ఎవరు కావాలి డబ్బులు?
వెళ్ళు, ఎవడు కావాలరా?
ఎవరు కావాలి?
యో ఇది కానీ మీరు డబ్బులు కానీ వచ్చినా మనకి నెక్స్ట్ మరి వేరే పంచాయతీకి వెళ్తాం మన ముగ్గురు.
మనకని బాక నీకు మాకు సంబంధం లేదు.
ఎల్లు ఎల్లు
నువ్వు మేము మనకంటున్నావా ఏదో మా పిల్లలాగా పోరా యాదవ.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మీకు డబ్బులు వచ్చే కార్యక్రమం చదువుతున్నాగా, మీకు మంచిగా డబ్బులు వచ్చే కార్యక్రమం చదువుతున్నా.
ఏ మాకేమొద్దు. ఏ మాకు నువ్వు చెప్పేదిరా.
1,00,000 రూపాయలు వస్తున్నాయిగా, చెరో 1,00,000 వస్తున్నాయిగా,
మాకు
మాకు
ఓ 10 ఏళ్ళు
మాకు అవసరం
నీ లక్ష మాకు
నాకు ఇవ్వండి.
అవసరం మాకు అవసరం.
ఏంది రిక్వెస్ట్ చేసే నేను,
ఏ
చేసుకో, నువ్వు పోయి ఎవరు చేసుకోపో.
నువ్వు చెప్పేదేను ఇంకోటి ఉంది అక్కడ.
ఏంది నువ్వు చెప్పేది?
ఏం చూస్తే
ఈయనేమో నువ్వు గెటప్, నువ్వేమో కోతి నెత్తి వేసుకోడి.
నాకు అవసరం, మాకు అవసరం.
యో అవసరం కాదు,
ఏ మాకేం పని కోతులు అయ్యి ఆడుతాను మేము అవసరమా?
నేను చెప్పినప్పుడు రావాలి మర్యాదగా, లేకపోతే చూడు పంచాయతీలో నుంచి నేను పంపించారు నన్ను.
మాకు అవసరమా? మేము రామురా, రాము.
ఎవరు
ఆడు చూద్దాపా.
సెక్రటరీ అందరూ పంపించారు. వస్తారావా?
రాన్ రాన్, నేను రాను.
ఎందుకు రావు? నువ్వు పంచాయతీలు జరుగుతున్నప్పుడు రావా ఏంది?
పంచాయతీ లేదు గించాయతీ లేదు, గోద్ద మూసుకుని నా చెప్పే కానీ పోరా.
ఏందినా
ఏంటి రామంటే
తపలాలు అవసుకొని వెళ్ళాము తిరిగే రకమా.
ఏందినా
ఏ
రామంటున్నావా?
అర్థం కావట్లేదు నీకా?
నీకు బర్రెని కూడా బర్రెనో లేకపోతే ఆవును తీసుకొని గంగిరెద్దు వాళ్ళకి తిర్రా, గంగిరెద్దు దేశాలు వేసుకుని మాకే పనిరా.
నువ్వు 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 తిరుగు మరి, నువ్వు గంగిరెద్దు తీసుకొస్తారా మరి?
మాకే మేమేనట్రా రంగు రంగు కట్టుకొని తిరుగుతుంది, మేమేనట్రా రంగు రంగులు కట్టి తిరుగుతున్నాం, రంగు రంగు కట్టుకొని తిరుగుతుంది, మేమేనట్రా రంగు రంగులు కట్టి తిరుగుతున్నాం.
అవునయ్యా ఇది, అవునయ్యా ఇది ఈ అడుక్కునే లాగా ఉన్నాడు,
నువ్వు ఉన్నావురా,
మాకు అవసరం, మాకు అవసరం ఆడుకోవటానికి.
రైలు వాళ్ళలో బూజు తుడిచేవాళ్ళలాగా ఉన్నాడు.
నువ్వు ఉన్నావు అడుక్కునేవాళ్ళలాగా ఎదవా, నువ్వు ఉన్నావు అడుక్కునేవాళ్ళ, నువ్వు ఉన్నావు అడుక్కునేవాళ్ళలాగా ఎదవా.
రైలు బండ్లో రైలు పెట్టెల్లో గ్రీజు పోతారు చూసావా, అట్టున్నావు నువ్వు. ఇగో నీకు మర్యాద చదువుతున్నా, నువ్వు నువ్వురా
ఏంద్రా నీకు నాకు మర్యాద రావు. ఏ పో,
ఏం మరి మరి అంటావు?
నువ్వురా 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 చదువుతారా?
ఏంద్రా ఏ ఎడకే,
ఆడుకొచ్చేది ఏం నువ్వు
నీకు నేను మద్దరేతారా?
ఏ పోరా,
నువ్వు
నాకు నువ్వు నువ్వు పోమని చెప్పానా?
ఎందుకు వస్తా? ఏ పోరా, రారా, రాడు ఆయన కూడా రాడు, ఆయన కూడా రాడు.
నువ్వు వద్దు అసలు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు
నేను
రాజస్థాన్లో ఒంట్లు కాసేవాడా?
ఏ పోరా, ఏ తిరణాల బొమ్మలు అమ్మేవాడా పోరా.
నీకు చదువుతుంది అర్థం కాదా నీకు? నేనా? నేను తిరణాలా, నువ్వు అద్దాలు అమ్మేవాడు తిరణాల్లో.
సేమంతే ఉండవు, తిరణాల బొమ్మలు అమ్మేడు ఉండట్టుండవు సేవి. ఆ గుడి చుట్టూ తిడతారు చూడు, తప్పిడి పలకేసుకుని వాడు ఉండట్టున్నాడు. కోతులు ఆడిచ్చేవాడు, అరే కోతులు ఆడిచ్చేవాడు లాగా ఉండవురా పోరా ఏదవా.
సరే ఇవన్నీ కాదు కానీ నువ్వు వస్తావురా. నువ్వు కుక్కలు నాడిచ్చేవాడువా?
నాకేమరా గొడ్డు మేపుకుంటున్నారా?
నువ్వు కుక్కలు నాడిచ్చేవాడువా?
ఏ గొడ్డు మేపుకుంటున్నావురా బచ్చాగా ఎవరు నువ్వు?
నువ్వు కుక్కలు నాడిచ్చేవాడువా నువ్వు?
ఏ గొడ్డు మేపుకుంటున్నావురా బచ్చాగా ఎవరు నువ్వు? గొడ్డు మేపుకుంటున్నావురా నువ్వు చేస్తే మేము వినేదిరా?
అవును, గంట సేపు ఆడ పెట్టురా.
మా అవసరం లేదురా, మాకు అవసరంలా. ఏ మేము రావు రావు.
మర్యాద వస్తావు రాబా.
ఏంది నీకు నాకు మర్యాద?
ఇప్పుడు నన్ను పంపించాడు.
ఏ ఏం మర్యాద నీకు నాకు? ఏం మర్యాద, ఏం మర్యాదరా నీకు నాకు?
మర్యాద కాదు, డబ్బులు 2 లక్షలు వస్తున్నాయిగా,
పోరా యాదవా, రారా.
తెచ్చుకో, తెచ్చుకో.
ఏమైంది మీకు?
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు అని చెప్తున్నావు.
ఏమైంది చెప్పు. మీ చేతికి ఇస్తాడట, అసలు అట్టా ఇస్తాడు చేతికి.
మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు,
2 స్టెప్పులు వేయండి, మీ చేతిలో పెడపోతున్నప్పుడు అడుగు.
మాకొద్దు.
తప్పు కూడా ఏమిరా, నువ్వు వెళ్ళి వేసుకోరా.
మీరు డ్యాన్స్ చిరంజీవిలో డ్యాన్స్ కాదయ్యా, అక్కడ
మా చిరంజీవి,
ఏ చేస్తా
నుంచోనే ఇట్ట అనుకుంటామే.
ఏ మేము డాన్స్ చేస్తామని చెప్పలా, నీ డాన్స్ చేస్తామని మేము చెప్పలా.
నువ్వు అనుకో, నువ్వు అనుకో పోయి.
పోరా రే.
ఇగో ఇగో ఇక నీకు ఉందో చెబుతున్నా, మయ్యా చెప్పినప్పుడు వచ్చి డబ్బులు తీసుకొని ఎలా అండి?
ఏంద్ర ఉందా? ఎందుకురా ఎందుకు లేకపోతే ఏం చేస్తా, ఏం చేస్తా,
ఏం చేస్తావు ఇది? మర్యాద ఏం చేస్తావు ఇది?
ఏంది జాతరలో మీ పేరు రాసాం, మళ్ళీ ఆడ పేరు పలికినప్పుడు ఆగు.
ఏం చేస్తా? నీకు నాకు రాయొద్దు, రాయొద్దు, రాయొద్దు.
ఎవడు రమ్మన్నాడు? ఎవడు రమ్మన్నాడు నిన్ను?
ఎదవా ఎదవేసాలు వేసుకుంటూ వస్తావు, ఎదవన్నారు ఎదవ సన్నాసి నాయలు ఎవరు నువ్వు?
నేను చెప్పినప్పుడు మర్యాద.
ఏ పోరా.
అసలు మీరు ఇట్టు కాదు కానీ మీ బరిగొడ్డు దోళం బయటికి
ఏ ఏం చేస్తా? ఏ
ఏ బాబు,
చేలో చాపా తోలుబా, నేను వెళ్తాంపా, కట్టేద్దాంపా, కట్టేసి వెళ్దాంపా, రామని చెప్పా నీకు.
బరిగొడ్లు గిరిగొడ్లు నువ్వు దెంగలు. ఏ నువ్వు ఏ బరిగొడ్లు, ఏ బరిగొడ్లకు రావద్దు, రావద్దా.
ఏయ్ నీకు టైం అయిపోతుంది అక్కడ,
ఏ ఏంద్రా? ఏ ఏటారా నీకు నాకు గొద్దా పడతావు ఏలా?
జాతర స్టార్ట్ అయింది 4 టైం అయిపోతుంది అక్కడ,
ఏ ఏటారా నీకు నాకు గొద్దా పడతావు ఏలా?
జాతర స్టార్ట్ అయింది 4. నువ్వు పాపేదానా, నువ్వు పా, మాట మాక, నువ్వు రా.
గిద్దాలు దిగా దగ్గర దగ్గర వేషాలు వేసుకుంటూ వస్తావు.
ఏయ్ కాదు, నువ్వు అసలు
రోజు
ఏయ్
కాదు, ఆగు
చేసుకొస్తావా?
రావద్దంటే
ఆగు ఆగు.
రోజు
ఏంద్రా
ఇప్పుడు
చేసుకొస్తావా?
రావద్దంట?
ఇప్పుడు నీకేం పని, నీకేం పని ఆయన తీసుకెళ్తా?
మా అన్నరా, మా అన్నరా.
నీకేం పని అన్నా ఆయన తీసుకెళ్తున్నప్పుడు నీకేం పని?
వస్తాడా? వస్తాడా?
నీకు అవసరమా? నీకు అవసరం చెప్పు.
మాకు అవసరం, నాకు అవసరం.
కందిపప్పు తాలింపు వేసేవాడా?
ఏ పోరా, గుగ్గిళ్ళు అమ్మే రకం.
నేను గుగ్గిళ్ళు అమ్ముతున్నా, నువ్వు తిను మరి, బఠానీలు అమ్ము నువ్వు.
గుగ్గిళ్ళు అమ్మాడు శనక్కాయలు రోడ్ల మీద శనకాయలు అమ్మాడు, బస్సుల్లో శనకాయలు, రైలు బళ్ళు శనకాయలు రోడ్డు ఉన్నాడు. రోడ్ల మీద శనకాయలు అమ్మాడు, బస్సుల్లో శనకాయలు, రైలు బళ్ళు శనకాయలు రోడ్డు ఉన్నాడు. పోరా రే.
నువ్వు పాపేదానా, నీకు నా మాట చెప్తాను, నా డబ్బులు నీకు ఇస్తా,
మర్యాద అంటే ఉంది. ఏం చెప్తావు?
ఏందని చెప్పేది?
నేను ఇస్తా.
ఎవరికి ఇస్తాను?
ఏందని?
ఇగో ఇది కట్టుకుని 2 సార్లు 2 స్టెప్పులు అయ్యి, 2 స్టెప్పులు అయ్యి.
నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో, నువ్వు వేసుకోపోయి.
మాకొద్దురా.
నువ్వు రావాయా బాబు, ఆయన ఎట్ట అంటాడు. ప్రెసిడెంట్ తీసుకొస్తా,
పసిరిగా ఆడు తాళ చెప్పుకో.
రెండు తీసలు తెస్తాడు ఈడ్చుకెళ్ళి ముందు ప్రెసిడెంట్.
ఎవరు కొడతారా?
ఎవరికి?
ఎవరు కొడతా? ఎవరు కొడతారా?
నేనా ప్రెసిడెంట్ కొడతాడు.
ప్రెసిడెంట్ గుద్దరు నలిగింది, ప్రెసిడెంట్ నాకు గిరిసిడెంట్.
సరే నువ్వు ఇదే మాట ఇట్టా ఉంటావా?
ఇదే మాట. ఇట్లా ఉంటా.
సరే నువ్వు అదే మాట ఆయన వచ్చిన తర్వాత
ఏ ఆడేం చేస్తాడు, నువ్వేం చేస్తావు పోరా. ఆ ప్రెసిడెంట్ ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావురా? మమ్మల్ని ఏం చేస్తావు నువ్వు?
ప్రెసిడెంట్ ఏం చేయలేడా?
ఏం చేయలేడు.
ఏం చేస్తాడు?
చేయలేడుగా.
ఏం చేస్తాడు?
ఓహో ఓ
సరే మీరు ప్రెసిడెంట్ గారు ఇదే మాట ఇప్పుడు నిరూపిస్తా నేను.
మాట్లాడతాము మాట్లాడతాము.
రూపించుకో. ఓ దెబ్బ పోయింది రే.
ఏయ్ నువ్వు వెళ్ళిపోతుందా? మీ ఇద్దరు
ఏంది రే లేదు రే.
ఎక్కడికి ఎక్కడికి
వెళ్ళి నువ్వు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇంటికి పోండి.
ఎక్కడికి నీకెందుకురా?
ఎందుకు పోవాలా? ఎందుకు పోవాలి?
పోండి, రాను
నీకెందుకు మా ఇష్టం.
మా ఇష్టం,
ఏ
వెళ్ళిపోండాక.
మా ఇష్టం.
మా ఇష్టం, నువ్వు వెళ్ళు, మాకొద్దు.
కాదు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి వచ్చాగా, తీసుకోవచ్చుగా.
లక్షలు 10 లక్షలు మాకొద్దు, పోరా పోరా.
నువ్వు తీసుకో, 10 లక్షలు తీసుకో, తీసుకో.
బొమ్మల
కాదు ఎండు చేపలు సముద్ర కాడ ఎండేసుకుని తినేవాడా నువ్వు?
రే పోరా, బొమ్మలు అమ్ముకునే రకమా పోరా. ఏం చేస్తారా రే?
నేను ఇప్పుడు తీసుకెళ్ళి స్టేషన్లో పడైపోతా.
ఎవరు
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? చేసిన పడతా నీ వల్ల అయిద్దా?
ఏయ్ నువ్వు చెయ్యతను అడిగినా నీ
ఏ ఏ చాలా జాగ్రత్తగా వెళ్ళు, మర్యాదగా ఉండు,
ఏతాడు?
ప్రెసిడెంట్ తీసుకొస్తా.
చాలా జాగ్రత్తగా.